మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మీకందరికీ చేరువచ్చిన మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ అంచకాల త్రిదూత వర్తమాన కార్యక్రమం ద్వారా నక్షత్రాల పైభాగం నుండి వర్తమానం అనే అంశ భాగములలో పరిశుద్ధాత్మ దేవుడు గడిచిన వారములలో అనేక విషయాలు మన ముందుకు తీసుకుని వచ్చాడు. అనేక విషయాల గురించి మనము ధ్యానించడానికి దేవుడు కృప చూపాడు. అంతేకాదు, మీ ఆత్మీయ జీవితములలో ఈ వాక్యం ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి నేను నమ్ముతున్నాను. చాలామంది దేవుని యొక్క ప్రియ బిడ్డలు ఈ వాక్యము టీవీ ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా వింటున్న వారు మరి నాకు ఫోన్ చేసి నాతో మాట్లాడుతున్నారు. అందును బట్టి వందనాలు. వారి యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేస్తున్నారు. అందును బట్టి వందనాలు. ఈ కడవరి వర్తమానము ఇప్పుడున్న ప్రజలకి ఎంత అవసరమో అది కూడా తెలియచేస్తూ ఉన్నారు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, నక్షత్రాలపై భాగము నుండి వర్తమానం అనే కార్యక్రమానికి మరొకసారి అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగనే ఈ యొక్క వర్తమానములు మీరు మీ ఇంట్లో మరి టీవీలో చూడని ప్రదేశంలో, లేని సమయములలో, చూడలేని పరిస్థితులలో మా YouTube channel the light of prophecy India అనే యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఈ యొక్క వారం టీవీలో అయిపోయిన తర్వాత మళ్ళీ మా యూట్యూబ్లో పెడతాము, తప్పకుండా మిస్ కాకుండా చూడండి. అలాగనే ఆయా ప్రాంతంలో ఉన్న ప్రియ బిడ్డలు తప్పకుండా ఈ కార్యక్రమంతో ప్రార్థన చేయండి. దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా మనము ఆయన రాకడ కొరకు మనందరినీ దేవుడు సిద్ధపరచునుగాక. సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని ముందున యొక్క వాక్య భాగములోకి వెళ్దాం. ఆకాశమును, భూమిని, సముద్రమును, జలధారులను కలుగు చేసిన సృష్టికర్తవైన మా పరమ తండ్రి, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ అంత్యకాల వర్తమానముల ద్వారా ప్రభువా మీరు మాతో నాతో మాట్లాడి మమ్మల్ని మీ రాకడ కొరకు సిద్ధపరిచి మాలో ఉన్న లోపములు, మాలో ఉన్న దోషములు, పాపములు అన్నీ కూడా క్షమించి మన్నించి మేము మీకు విధేయత చూపునట్లుగా ప్రభువా మీకు లోబడినట్లుగా, అలాగనే మా అవసరతలు అక్కర్లు ఏమైతే ఉన్నాయో వాటిని మన ప్రార్థన ద్వారా ప్రభువా మా యొక్క ప్రార్థన బీద ప్రార్థన మీరు ఆలకించి మమ్మల్ని మీరు స్వస్థపరిచి మా అవసరతలన్నీ తీర్చి మీకు సాక్షిగా ఈ లోకంలో జీవించినట్లుగా మీ కృప దయచేయండి. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను, ఈ కార్యక్రమానికి మరి నాయన ఆర్థిక సహాయం అందిస్తున్న దాతలను దీవించండి. నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని ప్రభువా, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరే మహిమ పొందుకోమని, ఎంతోమంది ఈ వాక్యం వింటూ ఉన్నారో వారి అవసరతలు అక్కర్లన్నీ మీరు తీర్చండి ప్రభువా. వారికి కావలసిన మీ పరలోక ఈవులు దయచేయండి. ఆత్మీయ జీవితంలో మీరు అక్కడ సిద్ధపాటును మీరు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, అవును, దేవుడు నీ ఎడల నా ఎడల ఆయన ప్రేమ కలిగి ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను గురించి నేను జాగ్రత్త పడుతున్నాను, నీకు సహాయం చేయటానికి నేను నీకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాను. అవును, ఆయన ఒక్కడే మనకి సహాయకుడు. కొండల తట్టు నా కన్నులెత్తున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? ఆకాశమును భూమిని సముద్రమును జలధారలు కలుగ చేసిన వాని వలనే నాకు సహాయం కలుగును. అవును, దేవుని యొక్క రాకడ కొరకు సిద్ధపడటానికి, సిద్ధపరచబడటానికి మరి దేవుడు మనందరినీ కూడా ఆయనకు ఉచితమైన కృపచేత సిద్ధపరచునుగాక. సమయమందు మనము ఏదెను వనంలో దేవుడు ఆదామవలతో సంతోషకరమైన సంభాషణలు మిగతా ప్రవక్తలతో సంభాషించిన విధము కాదు. కొన్ని సందర్భాల్లో పరిశుద్ధాత్మ ద్వారా, కొన్ని పరిశుద్ధ దూతల ద్వారాను మరియు ఆయన ఏర్పరచుకున్న సేవకుల ద్వారా మాట్లాడాడు. వ్రాతపూర్వకంగా మొదటి 2500 సంవత్సరాల వరకు కనుగొనలేదు. దేవుని వాక్య బోధకులు పేరు పొందిన దైవ వాక్యమును బోధించిరి. దేవుని స్తోత్రం. సృష్టి కాడి నుంచి 2500 సంవత్సరాల వరకు భూమి మీద మనుషులకి లిపి లేదు, అక్షరమాల లేదు. 2500 సంవత్సరాలు దేవుడు తన ఉద్దేశాన్ని, తన ప్రేమను తన మహిమను, తన కార్యములను, తన చిత్తమును, దేవుడు తన వాక్యములను, తన యొక్క దేవుడు సరాసరిగా తానే మాట్లాడాడు. కొన్ని సమయంలో తన దేవదూతలను పంపించి మాట్లాడాడు. కొన్ని సమయంలో పరిశుద్ధాత్మ ద్వారా వాళ్ళు మాట్లాడారు. తర్వాత దేవుడు తన ప్రవక్తల ద్వారా మాట్లాడాడండి. దేవుడు తన ప్రవక్తల ద్వారా మాట్లాడాడు. అయితే వీటన్నిటినీ మనం గమనించినప్పుడు దేవుడు ఎక్కడ కూడా తన యొక్క ప్రజలను తాను మర్చిపోలేదు. భక్తుడు పాట పాడతాడు, నేను నిన్ను మరిచినా నువ్వు నన్ను మరవలేదయ్యా. అవును, మనం ఆయన మరిచినా, మనం ఆయన విడిచినా, మనం ఆయనతో దూరమైపోయినా ఆయన మాత్రము మనలను మర్చిపోడు. స్త్రీ తన గర్భమును పుట్టిన తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుచుతురు గాని నేను నిన్ను మరవను. యెషయా గ్రంథం 49:15 అంటాడు దేవుడు. తల్లి మరిచినా, నీవు నన్ను మరిచినా నేను మాత్రం నిన్ను మరవను. ఎందుకంటే దేవునికి మానవుని పట్ల దేవుని యొక్క ప్రేమ, ఆయన కృప ఎంతో అమితముగా ఉన్నది, విడలేని బంధముగా ఉన్నది. కారణం ప్రియమైన వారులారా, దేవుడు మనిషిని మట్టిని తీసి చేశాడు. దేవుడు మట్టిని తీసి ఈ మానవ యొక్క రూపాన్ని చేశాడు. కానీ ఈ యొక్క మట్టి బొమ్మ మాట్లాడాలా, చూడాలా, పని చేయాలా, నడవాలా, పరిగెత్తాలా, ఆలోచించాలా, ఇవన్నీ చేయాలంటే ఏం కావాలంటే ప్రాణము, ఊపిరి కావాలి. కానీ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? 2:7 ఆది కాండం 2:7 మనుషుని యొక్క నాసికా రంధ్రంలో జీవవాయుని దేవుడు ఊదాడు. ఈ నాసికా రంధ్రములో ఆయన ప్రాణవాయువును, జీవవాయువును ఆ దేవుడు ఊదాడు. అంటే తన ఆత్మను మనకిచ్చాడు. ఎప్పుడైతే ఆ జీవవాయువు, ఆ ప్రాణవాయువు, ఆ జీవాత్మ వచ్చిందో అప్పుడు మనిషి లేచి కూర్చున్నాడు, నడిచాడు, మాట్లాడాడు, పనిచేశాడు. ఇప్పుడు నీలో ఉన్న ఆత్మ, నాలో ఉన్న ఆత్మ ఎవరిది? ఎవరిది? మనదా? దేవునిది. మనదైతే మనం దాన్ని ఇంకెక్కడ పంపించాం. అది దేవునిది కాబట్టి దేవుడే చెప్పాడు, నరుడా, ఓ మనిషి, నువ్వు మట్టిలో నుంచి తీయబడ్డావు కనుక మరలా నువ్వు మట్టిలోకి వెళ్ళిపోతావు. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకి వెళ్ళాలి. ఎందుకు దేవా ఈ మనిషి నీ మాట వినట్లేదు, ఈ మనిషి నిన్ను ఇష్టపడట్లేదు, ఈ మనిషి నీకు లోబడట్లేదు, నువ్వంటే అసహించుకుంటున్నాడు, పరిగెత్తి వెళ్ళిపోతున్నాడు, ఎందుకు విడిచిపెట్టరాదా? ఎందుకు ఇతను ఎమ్మట పడుతున్నావు? ఈ మానవుని ఎమ్మట ఎందుకు పడుతున్నావు?
అని అంటే ఆయన అంటాడు, నీలో ఉన్న ప్రాణము నాది, నీలో ఉన్న ఆత్మ నాది, అందుకనే నేను నిన్ను విడవను. నీ దగ్గర నా ప్రాణం ఉన్నది, నా యొక్క ఆత్మ ఉన్నది, కనుక నరుని యొక్క ఆత్మ యెహోవా పెట్టిన దీపము. జ్ఞానైన సొలొమోను మహారాజు అంటాడు సామెతల గ్రంథంలో, నరుని యొక్క ఆత్మ యెహోవా పెట్టిన దీపము. నీలో ఉన్న ఆత్మ, నీలో ఉన్న ప్రాణము, నీలో ఉన్న దీపము ఎవరిదయ్యా అంటే దేవునిది. అందుకనే దేవుని మాట నువ్వు వినకపోయినా, దేవునికి నువ్వు ఇష్టపడకపోయినా, దేవుని నువ్వు ప్రార్థన చేయకపోయినా, దేవుని యొక్క ఆజ్ఞ లోపడకపోయినా దేవుడు నిన్ను విడిచిపెట్టట్లేదు. నేను నన్ను ఆయన విడిచిపెట్టట్లేదు. అంత ప్రేమ, ఆయన ప్రేమ ఈ లోక ప్రేమకు ఏ ప్రేమకు సాటి రాదు, ఏ ప్రేమతో కూడా సాటి రాదు. అయితే మనం చూస్తూ ఉన్నాం, అవ్వాదాములతో ఆదామవలతో ఏదెను తోటలో దేవుడు ఆ యొక్క వారితో మాట్లాడిన విధానం, వారితో కలిసి నడిచిన విధానం, వారితో కలిసి వారితో సంభాషించిన యొక్క మాటలను విధానాన్ని మనం చూసినప్పుడు నరులతో ప్రవక్తతో మాట్లాడింది కొంచెము వేరుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే పాపము లేనప్పుడు, పాపము వచ్చిన తర్వాత, పాపము లేనప్పుడు వారు పరిశుద్ధులుగా దేవుని పోలి ఉన్నారు, దేవదూతల వలె ఉన్నారు, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉన్నారు. ఎప్పుడైతే మానవుడు పాపము చేశాడో, ఆదామములు ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకంగా సైతానుతో చేతులు కడుపుకొని సైతానుతో నడిచారో, అప్పుడు దేవునికి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. ఆ ఏదెను తోట నుంచి జీవవృక్ష ఫలమును మరి తినకుండా వారిని బయటికి నెట్టివేశాడు దేవుడు. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీవితం మరణం, శ్రమ, బాధ, నిష్ఠూర్పులు, కన్నీరు, వేదన, దుఃఖం ఎన్నెన్నో వస్తాయి. తిరిగి దేవుడు తన ప్రవక్తలను పంపించి, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు, ప్రవక్తల ద్వారా మాట్లాడాడు, ప్రవక్తల ద్వారా మాట్లాడాడు, తాను ముఖాముఖిగా కొన్ని సందర్భాల్లో మాట్లాడాడు. ఇలా మాట్లాడుతూ వస్తూ తన ప్రేమను, తన ఉద్దేశాన్ని బయలుపరుస్తూ వచ్చాడు, తన చిత్తాన్ని బయలుపరుస్తూ వచ్చాడు. అయితే ఈ 2500 సంవత్సరాల కాలములలో ఏది సృష్టి అయిపోయి 2500 సంవత్సరాల దాకా లిపి అనేది లేదు, అక్షరం అనేది లేదు. ఎప్పుడైతే లిపి రాలేదో, చదువు లేదో, చదవటానికి పుస్తకాలు లేవో, అక్షరమాల లేదో, దేవుడు తన ప్రవక్తల ద్వారా ముఖాముఖిగా మాట్లాడిస్తూ వచ్చాడు. వాళ్ళు మర్చిపోతూ ఉన్నారు. మళ్ళా ప్రవక్తల ద్వారా, దేవదూతల ద్వారా దేవుడు మాట్లాడుతూ, పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళు మర్చిపోతూ వచ్చారు, విడిచిపెడుతూ వచ్చారు.
ఎవరైతే మర్చిపోకుండా విడిచిపెట్టకుండా విని నడిచారో వాళ్ళు ఆశీర్వదించబడ్డారు. వాళ్ళు దేవుని చేత ప్రేమించబడ్డారు. వాళ్ళు దేవుని చేత నడిపించబడ్డారు. వాళ్ళు దేవుని చేత ఎన్నుకోబడ్డారు భూలోకంలో దేవుని కొరకు సొత్తైన ప్రజలుగా. ఎవరైతే మరిచారో, విడిచిపెట్టేశారో, అశ్రద్ధ చేశారో వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు. వారు కాలగర్భంలో వాళ్ళ పేర్లు లేకుండా పోయింది ప్రియమైన వారులారా. అందుకని హెబ్రీ పత్రిక 11 అధ్యాయంలో విశ్వాస వీరుల పేర్లు అక్కడ ఉన్నాయి. వాళ్ళ విశ్వాసాన్ని ఎలా కాపాడుకున్నారో, వాళ్ళ భక్తిని ఎలాగ నిలబెట్టుకున్నారో, వాళ్ళ ప్రార్థన జీవితము దేవునితో ఎలాగ కట్టుకున్నారో, దేవునితో వాళ్ళకున్న సంబంధం ఎలాగ స్థిరపరుచుకున్నారో విశ్వాస వీరుల పట్టిక అక్కడ ఉంది. హానోకును చూస్తున్నాం, బైబిల్లో హానోకును చూస్తూ ఉన్నాం. హానోకు 365 ఏండ్లు బ్రతికాడు. అయితే 300 సంవత్సరాలు దేవునితో నడిచాడు అని మనం చూస్తున్నాం ఆదికాండం 5వ అధ్యాయంలో. హానోకు దేవునితో నడిచాడు. భార్య ఉన్నది, పిల్లలు ఉన్నారు, ఆ కుమారులను కుమార్తెలు కని భార్య కుటుంబం ఉండి దేవునితో 300 సంవత్సరాలు నడిచాడు. ఎలాగా? చాలా మంది అంటారు, కుటుంబం అండి, మేము ప్రార్థన రాలేకపోతున్నాం, సేవ చేయలేకపోతున్నాం, ముందుకు సాగలేకపోతున్నాం, ఎందుకంటే మా వెనకాల బాధ్యత ఉంది, కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలా వీళ్ళని చూసుకోవాలా, కనుక నేను రాలేకపోతున్నానని చెప్తున్నారు. కానీ హానోకు ఇలాంటి సాకులు ఏది కూడా చెప్పలేదు. తన కుటుంబాన్ని చూసుకుంటూ, తన పిల్లలను చూసుకుంటూ, తనకి బాధ్యతను, తన కర్తవ్యాన్ని నెరవేరుస్తూ కూడా దేవునితో 300 సంవత్సరాలు నడిచినట్టుగా మనం చూస్తున్నాం. దేవునితో నడవటానికి, దేవునితో కలిసి జీవించటానికి, దేవునితో కలిసి మాట్లాడటానికి ఈ లోకంలో నీ ఉద్యోగము, నీ వృత్తి, నీ వ్యాపారం, నీ కష్టార్జితం, నీ పాడి పంటలో ఏది కూడా అడ్డు రాదు అని తెలుసుకో, అని తెలుసుకో. ఏది కూడా వేరు చేయదు. అందుకని ఆయన అంటాడు, నా ప్రేమ నుండి మిమ్మల్ని ఎడబాపునది ఏది? శ్రమైన, కష్టమైన, వేదనైనా, పనైనా, ఇంకోటైనా ఇంకోటైనా నా ప్రేమ నుండి మిమ్మల్ని వేరు చేసేది ఏదైనా ఉందా? ఏది లేదు. చాలా మంది అంటున్నారు, మేము దేవుని ప్రేమిస్తున్నాం, ప్రేమిస్తున్నాం, ప్రేమిస్తున్నామని. దేవుడు చెప్తాడు, మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు గైకొంటారని మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 3వ వచనం చెబుతాడు. మీరు నన్ను ప్రేమించిన నా ఆజ్ఞలు గైకొంటారు. ఆయన మాట వింటారు, ఆయన ఆజ్ఞలు గైకొంటారు, ఆయన చిత్తాన్ని భూమి మీద చేస్తారు. ఎవరండి చేసేది? ఎవరంటే ఆయన ప్రేమించే ప్రజలు. దేవుడు లోకాన్ని ప్రేమించేశాడు, తన ప్రాణాన్ని అర్పించేశాడు. తిరిగి నువ్వు దేవునికి ప్రేమించు బద్దులై ఉంటున్నావు మనం అందరం కూడా.
ఆయన ప్రేమించాడు కాబట్టి మనం తిరిగి, మనము ముందుగా దేవుని ప్రేమించలా, మొట్టమొదటిగా దేవుడే మనల్ని ప్రేమించాడు, మనల్ని సృష్టించాడు, మనల్ని తన జీవాన్ని ఇచ్చాడు. ముందు దేవుడే మనల్ని ప్రేమించాడు, తర్వాత తిరిగి మనం ఆయన్ని ప్రేమించు వారమై ఉంటూ ఉన్నాం. ప్రేమిస్తున్నారా? నోటి మాటలతోనేనా? నోటి మాటలతో చెప్పేస్తాం చాలా, కానీ చేయటమే కష్టం. చెప్పటం చాలా సులభం, చెప్పటం నోటి ద్వారా చాలా సులభం, కానీ చేయటమే కష్టం. అయితే దేవుడు తన ప్రవక్త ద్వారా మాట్లాడాడు. 2500 సంవత్సరాలు దేవుడు మాట్లాడి మరి తన ప్రజలను, ఇశ్రాయేలు ప్రజలను నడిపించాడు. దేవుడు తన సేవకులను పంపించి మాట్లాడించి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసి నడిపించి మాట్లాడాడు ప్రియమైన వారు. అందుకని ఈ సమయంలో వాక్యమును వింటున్న నువ్వు ఆమోసు గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనాన్ని చూస్తాం. ఆమోసు గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనం, తన సేవకులైన ప్రవక్తలకులను తాను సంకల్పించిన దాన్ని బయలుపరచకుండా ప్రభు అయిన యెహోవా ఏమీ చేయడు. ఆశ్చర్యపడనవసరం లేదు. తన జనుల ద్వారా మాట్లాడుతూ తన సేవకుల ద్వారా మర్మములెన్నో బయలుపరిచి ఉన్నాడు. ప్రవక్తలు వర్తమానమును పొందిన విధము మనము గ్రహించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ఆమేన్. ఆమోసు గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం, దేవుడు తాను సంకల్పించిన దాన్ని, తను చేయాలనుకున్న దాన్ని తన ప్రవక్తలకు బయలుపరచకుండా ఆయన ఏమీ చేయడు. చాలా సందర్భాల్లో దేవుడు తను ఏదైతే చేయను ఉద్దేశించాడో అవన్నీ కూడా తన సేవకులను చెప్పే చేశాడు. సొదొమ గొమొర్రా పట్టణం, అక్కడ లోతు భార్య, ఇద్దరు పిల్లలున్నారు. అబ్రహామేమో ఒక దిక్కునున్నాడు, లోతేమో మరొక దిక్కునున్నాడు. సొదొమ గొమొర్రా పట్టణం దేవుని దృష్టికి ఎంతో ఘోరవతి ఘోరమైన పాపముతో నిండి ఉన్నది. అయితే దేవుడు తన యొక్క సేవకుడైన అబ్రహాముతో అంటున్నాడు, ఇదిగో నేను ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణాన్ని నేను అగ్ని గంధకములు పంపించి నాశనము చేయబోతూ ఉన్నాను. అబ్రహాము దేవుని అడుగుతాడు, దేవా, ఆ పట్టణంలో ఒక 50 మంది ఉంటే ఆ పట్టణాన్ని నాశనం చేయకుండా ఉంటావా? ఒక 50 మంది ఉంటే నేను నాశనం చేయను. ఆ పట్టణ జనాభా వేల మంది ఉండొచ్చు, ఒక 50 మంది కానీ నాకు ప్రార్థించి నా నీతిని అనుసరించే బిడ్డలుంటే నేను ఆ పట్టణాన్ని నాశనం చేయను అని తన స్నేహితుడైన అబ్రాహాముతో అంటాడు.
తర్వాత అబ్రాహాము మరలా దేవునితో అడుగుతాడు, ఒకవేళ 40 మంది ఉంటే ఆ పట్టణాన్ని నువ్వు నాశనం చేయకుండా ఉంచుతావా తండ్రి? అవును, ఉంచుతాను. ఒకవేళ అక్కడ ఒక 30 మంది ఉంటే, ఒకవేళ అక్కడ 20 మంది ఉంటే, ఒకవేళ అక్కడ 10 మంది ఉంటే ఆ పట్టణాన్ని నాశనం చేయకుండా ఉంటావా? దేవుడు అంటాడు, నాశనం చేయకుండా ఉంటాను. ఉన్నారా అక్కడ? అంతమంది ఉన్నారా? 50 మంది ఉన్నారా? ఒక 40 మంది అయినా ఉన్నారా? కనీసం ఒక 30 మంది ఉన్న ఆ పట్టణంలో ఉన్నారండి? కనీసం ఒక 20, కనీసం ఒక 10 మంది అయినా, తక్కువలో తక్కువ ఒక 10 మంది అయినా ఉన్నారంటే లేరు. ఎవరున్నారు అక్కడ? అక్కడ ఎవరున్నారు? అక్కడ లోతు, నీతిమంతుడైన లోతు ఉన్నాడు. దేవుడు తన సేవకులు, తన దూతలను పంపించి ఆ లోతును సొదొమ పట్టణం నుంచి బయటికి తీసి రక్షించాడండి. తర్వాత అగ్ని గంధకములు పంపించి ఆ సొదొమ పట్టణం అంతా కూడా, ఆ సొదొమ పట్టణం అంతా కూడా అగ్ని గంధకముల చేత కాల్చబడి నాశనం అయిపోయింది. ఇప్పటికి జరిగి 4000 సంవత్సరాల పైన అయింది. ఇప్పుడు కూడా అక్కడ పచ్చ గడ్డి కూడా మొలవలేదంటే దేవుని యొక్క వాక్యం చెబుతుంది, అగ్ని ఆరదు, పురుగు చావదు. ఎంత భయంకరము పాపం, ఎంత భయంకరము పాపానికి వచ్చు జీతము ఎంత భయంకరమో మీరు చూడండి. బైబిల్ చెప్తుంది, నీ పాపమే నిన్ను పట్టుకుంటుంది. కనుక పాపి అయిన మనిషి, పాపి అయిన వ్యక్తి తన పాపమే తన్ని పట్టుకుంటది, తన పాపమే తనకి నాశనాన్ని తీసుకెళ్తుంది, తన పాపమే తనని అశాంతిమంతులుగా తీస్తుంది, తన పాపమే తనకి శాంతి లేకుండా చేస్తుంది, తన పాపమే తనకి సమాధానం లేకుండా చేస్తుంది, తన పాపమే తనకి నిద్రాహారం లేకుండా చేస్తుంది, తన పాపమే తనకి దరిద్రులుగా చేస్తుంది. అవును, ఈ మాటలు వింటున్న నీవు నేను మనము ఒక్కసారి ఆలోచన చేస్తే ప్రియమైన వారులారా, తన ప్రవక్తలకు దేవుడు తాను సంకల్పించిన విషయము, తను జరిగించే విషయము చెప్పకుండా, తన సేవకులు చెప్పకుండా ఏమీ చేయడని మనము ఆమోసు గ్రంథం 3:7 చూస్తున్నాం. ఈ భూలోకంలో ఎన్నో జరిగింది. దేవుడు తన యొక్క కార్యాలు ఎన్నో జరపనై ఉన్నాడు, చేయనై ఉన్నాడు. అవన్నీ కూడా తన ప్రవక్తలను, తన ప్రవక్తలను ఆయన చెప్పకుండా చేయడని వాక్యము చెప్పు. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు.
ఆయన ఎంత ప్రేమ గలవాడు. నినేవే పట్టణ విషయంలో కూడా దేవుడు అదే చేస్తూ ఉన్నాడు. తన యొక్క సేవకుడని యోనాను చెప్తూ ఉన్నాడు, యోనా, నువ్వు ఈ నినేవే పట్టణానికి వెళ్ళు, అక్కడ 1,20,000 మంది ప్రజలు ఉన్నారు. వాళ్ళు నా మాట వినట్లేదు, నాకు వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నారు, పాపములో జీవిస్తూ ఉన్నారు, నా ఆజ్ఞలను నా ధర్మశాస్త్రం వారు ధిక్కరిస్తూ ఉన్నారు, వారు తమ విచ్చలవిడిగా వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. అయితే వారికి పోయి నువ్వు చెప్పు అంటాడు. ఈయనేమో అక్కడ పోతే ఎవరు నా మాట వింటారని చెప్పేసి వేరే వేరే ఒక ప్రాంతానికి వెళ్ళి వేరే ఒక ప్రాంతానికి వెళ్ళిపోతాడు. ఆ ప్రయాణం వేరే ప్రాంతానికి ప్రయాణం అయిపోతున్నాడు. ప్రియమైన వార్లారా, యోనా నినేవే పట్టణానికి వెళ్లకుండా ఆయన తర్సుకు వెళ్తున్నాడు, వాడెక్కుతున్నాడు, ఆయన వేరే ప్రాంతానికి వెళ్ళిపోతున్నాడు. అయితే దేవుడు తన యొక్క సేవకుల్ని పంపించి, ఒకవేళ దేవుడు చెప్పినప్పుడు పోయి చెబితే, ఒకవేళ వాళ్ళు మారు మనసు పొందితే, వాళ్ళు ఒకవేళ మనసు మార్చుకుంటే, ఒకవేళ వాళ్ళ యొక్క క్రియలు మానుకొని, వాళ్ళ పాపపు క్రియలు మానుకొని, ఒకవేళ వాళ్ళ హృదయాలు దేవుని వైపు తిరిగితే దేవుడు ఒకవేళ క్షమిస్తాడేమో. అలాగే యోనాకి ఒక చిన్న గుణపాఠం చెప్పి 3 రోజులు చేప గర్భంలో యోనా తిరిగి బయటకు వచ్చి నినేవే పట్టణానికి వెళ్ళి అక్కడ సువార్త చెప్తూ ఉన్నాడు. అక్కడ దేవుడు చెప్పమన్న ప్రకటన చేస్తూ ఉన్నాడు. అందరూ కూడా వారి వారి స్థలం నుంచి దిగి వచ్చి బట్టలు తీసేసి గోనె పట్ట కట్టుకొని ఉపవాసముండి కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తున్నారు. దేవా, మమ్మల్ని క్షమించండి, మా పట్టణ ప్రజలు నీకు వ్యతిరేకంగా జీవిస్తున్నారు తండ్రి, మీరు క్షమించమని వారు విలపించారు, కన్నీళ్లు కార్చారు, ఏడ్చారు, దేవుని అడిగారు. దేవుని యొక్క ఉగ్రత ఆ పట్టణం మీద ఆగింది. కానీ యోనా దేవుడు ఈ నినేవే పట్టణాన్ని ఎలా నాశనం చేస్తాడో చూస్తానని పోయి ఊరు బయట పోయి కూర్చొని ఉన్నాడు. ఊరు దూరంగా పోయి కూర్చొని ఉన్నాడు. కానీ ఆయన ప్రేమించిన ఆయన యొక్క పని, ఆయన బిడ్డలు ఆయన రక్షించుకుంటాడు. యోనా కూడా మరలా ఇంకొక చిన్న మరి పరీక్ష అక్కడ పెట్టి చూపిస్తాడు. ఆయన కూర్చొని ఉన్న కాడ ఆ రోజే ఆ దినమే ఒక సొరకాయ మొలిచి ఆ తనకు నీడ ఇచ్చేదంతగా పెరిగి కాసేపటికి ఎండిపోయింది. చాలా బాధపడతాడు యోనా. ఎండి నాకు ఇప్పుడు దాకా నీడ ఇచ్చింది, ఈ చెట్టు ఏంది చచ్చిపోయింది, ఆకులను చచ్చిపోయినాయని. మరి దేవుడు అంటాడు, ఒక్కరోజు పుట్టి పెరిగి నీకు నీడ ఇచ్చిన ఈ యొక్క చెట్టు, ఈ ఆకులు ఒకవేళ ఎండిపోతే నీకు ఇంత బాధ ఉంది, నా బిడ్డలు కదా, నేను సృష్టించిన నా బిడ్డలు, నా ప్రాణం నా ఆత్మనిచ్చిన నా బిడ్డలు నశించిపోతే నాకు కూడా అంతే బాధ కదా. అందుకనే నా వర్తమానాన్ని నీ ద్వారా పంపించాను. వాళ్ళు మారు మనసు పొందారు, వాళ్ళు మనసు తిప్పుకున్నారు, వాళ్ళు తమ యొక్క బట్టలను తీసేసి గోనె పట్ట కట్టుకొని ఆ యొక్క బూడిదలో కూర్చుని కన్నీళ్లతో ఉపవాసం ఉండి నన్ను క్షమించమని అడిగారు. అందుకని 1,20,000 మంది ఉన్న ప్రజల్ని, నినేవే పట్టణాన్ని ప్రజల్ని దేవుడు క్షమించి మారు మనసుంచి రక్షించారు. ఈరోజు నినేవే పట్టణాన్ని రక్షించిన దేవుడు నినేవే పట్టణ ప్రజలు మారు మనసు పొందినప్పుడు వాళ్ళని ఏ రీతిగా కాపాడాడో అలాగే దేవుడు నిన్ను నన్ను కాపాడతాడు. ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణము వారు దేవుని యొక్క సేవకులు వెళ్ళినా, ఆయన యొక్క సేవకులు వెళ్ళినా, వర్తమానం వెళ్ళినా వారు దాన్ని ధిక్కరించారు. తద్వారా వాళ్ళు నశించిపోయారు. నీవు ఆయన మాటలు విని ఆయన యొక్క ఆజ్ఞలు పాటించి ఆయనకు లోబడతావా? మారు మనసు పొందుతావా? లేకుంటే నాకెందుకులే, నాకెందుకు మారు మనసు, నా దేవుడు కాదు కదా, మా యొక్క మార్గం కాదు కదా, లేకపోతే మా యొక్క సంఘం కాదు కదా అని చెప్పేసి నువ్వు అక్కడే ఉండిపోయి వ్యతిరేకంగా దేవునికి జీవిస్తావా? ప్రియమైన దేవుని బిడ్డ, ఇది మిక్కిలి అనుకూలమైన సమయం. ఈ సమయం పోతే మళ్ళా రాకపోవచ్చు. ఎందుకంటే రేపు ఏ దినము ఏం సంభవించినో మనకు తెలియదు. కనుక నాతో కలిసి ప్రార్థన చేసేవాళ్ళు, ప్రభువా, నువ్వు సేవకుల ద్వారా ప్రవక్తల ద్వారా మాట్లాడావు, నేను కూడా నశించిపోవడం నీకు ఇష్టం లేదు కాబట్టి ఇదిగో ఈ యొక్క మీడియా ద్వారా, ఈ యొక్క టెలివిజన్ ద్వారా, ఇంటర్నెట్ మాధ్యమం ద్వారా నాతో మాట్లాడని ప్రార్థన చేసుకుందాం. కృపగల మా తండ్రి, మీకు వందనాలు. ఈ సమయంలో నాయన తండ్రి, నేను నశించిపోవడం నీకు ఇష్టం లేక నీ సేవకుల ద్వారా, నీ ప్రవక్తల ద్వారా, మీ దైవజనుల ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు ప్రభువా. విన్న ప్రతి బిడ్డలు మారు మనసు దయచేయి. నేనే పట్టణానికి ఏ రీతిగా మారు మనసు ఇచ్చి అటు మారు మనసునిచ్చి పాప క్షమాపణ దయచేసి మీ రెండో రాకడ వచ్చినప్పుడు మేమందరం కూడా సిద్ధపడి నీ రాజ్యంలో ప్రవేశించే భాగ్యం దయచేయమని, పాపినైన నా పాపాలను క్షమించి మన్నించమని, ఈ వాక్యం షూటింగ్ ఎడిటింగ్ టెలికాస్ట్ చేసిన బిడ్డలందరినీ దీవించమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. సెలవు తీసుకుందాం.